Hi friends, good morning. మీ Gauri చెప్పే కథలకు స్వాగతం. మనము ఈ భగవద్గీత 18వ అధ్యాయం లాస్ట్లోకి వచ్చేసాము. మనము ఇవాళ వచ్చేసి మనం 64వ శ్లోకానికి తెలుసుకుంటున్నాం. అదేంటో చూద్దాం. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమేతి తతో వక్ష్యామి తే హితం. నిన్న తెలుసుకున్నాం మనం, రహస్యమైన విషయాలన్నీ నీకు చెప్తున్నాను, ఇంకా నీ కర్మకు నువ్వే బాధ్యుడవు అని అనడం కూడా మనం తెలుసుకున్నాం. ఇవాళ ఏంటంటే అన్ని రహస్య విషయాలన్నీ కూడా చెప్పాను, అన్నిటిలోకెల్లా పరమ గోప్యమైన అంటే ఇంకా నిగూఢమైన రహస్యం అన్నమాట ఉంది. అది నా మాటలు మరొక్కసారి విను నువ్వు. నీవు నాకు అత్యంతమైన ప్రియమైన వ్యక్తివి, ప్రియుడవు అవటం వలన నీకు మిక్కిలి హితాన్ని చేకూర్చే వచనాలని, మాటలని మళ్ళీ చెప్తున్నాను. మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. ఓ అర్జున, నీవు నాయందే మనస్సుని నిలుపు, నా భక్తుడివి అవ్వు, నన్నే సేవింపు, నాకే నువ్వు ప్రణమిల్లు. ఇలా చేయటం వలన నువ్వు నన్ను పొందగలుగుతావు. ఇది ప్రతిజ్ఞాపూర్వకంగా, అంటే ఒట్టేసి చెబుతున్నా అంటాం కదండి మనం, అలాగనమాట. ఇది ప్రతిజ్ఞాపూర్వకంగా నేను నీకు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నాకు అత్యంత ఇష్టుడవు కాబట్టి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాలు అంటే సమస్త కర్తవ్య కర్మలు కూడా నువ్వు నాకు సమర్పించు.
నేను సర్వశక్తి సమ్మంతుడను, సర్వాధారుడను, పరమేశ్వరుణ్ణి నేను. అయినా నన్నే నువ్వు శరణు పొందు. అన్ని పాపాల నుండి నిన్ను నేను విముక్తుణ్ణి కావిస్తాను. నీవు ఇలా శోకింపకు అర్జున. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన న చాశుశ్రూషణే వాచ్యం న చ మాయోభ్యసూయతి. ఎవడైతే తపస్సంపన్నుడు కాడో, భక్తి లేకుండా ఉంటాడో, చెప్పింది వినాలి అనే ఆసక్తి లేకుండా ఉంటాడో, ఈ గీత రూపమైన పరమ రహస్యోపదేశాన్ని ఎప్పుడూ కూడా వాడికి తెలియచెప్పకూడదు. అలాగే నా యందు దోషదృష్టి గలవానికి కూడా ఎప్పటికీ కూడా ఈ ఉపదేశము తెలియకూడదు, అంటే తెలుపరాదు. చూసారండి, భగవద్గీతలోని ఇది అంతా కూడా ఒక ఉపదేశం అన్నమాట. ఈ ఉపదేశాన్ని పొందినవాడు మారకపోతే జన్మ జన్మలకి కూడా ఇంకా మనము నరకాన్నే చవి చూడాల్సి వస్తుందన్నమాట. అదే ఇక్కడ ఎంత కరెక్ట్గా తేట తెల్లం చేశారు భగవంతుడు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశత్య సంశయః. నా యందు పరమభక్తి కలిగి ఈ రహస్యమైన ఈ పరమ గోప్యమైన ఈ గీతోపదేశాన్ని, అంటే ఈ గీతాశాస్త్రాన్ని నా భక్తుల హృదయాలలో ఎవరైతే పదిలపరుచుకుంటారో వాళ్ళే నన్ను పొందుతారు. ఇందులో ఏ మాత్రము కూడా సందేహం లేదు. సచ తస్మాన్మమశేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అస్యః ప్రియతరో భువి. ఇంకా చివర్లో తేల్చి చెప్పేస్తున్నారు భగవంతులు. అంటే ఇంకా అసలు చెప్పడానికి ఇంకేమీ లేదనమాట. భగవంతుడి గురించి అతి రహస్యమైన ఉపదేశాన్ని మనకి ఉపదేశించేశారు. ఇంకా ఏంటంటే నాకు ఇష్టమైనట్టి, నాకు ప్రీతిని కూర్చునట్టి కర్మలనే ఆచరించు మనుషులలో ఎవరైతే ఉంటారో వారిని మించిన భక్తుడెవ్వరు లేడు. అంతేగాక అతని వలె కానీ అతన్ని మించి కానీ నాకు ప్రియమైన వాడు భూమండలంలో ఇంకా ఎవ్వరూ కూడా మరొకరెవ్వరూ కూడా భవిష్యత్తులో కూడా ఉండబోరు. అధ్యేష్యతే చ ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టః స్వామితి మే మతిః. ఈ ధర్మయుక్తమైన మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రాన్ని పఠించేవాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్నే పూజించువాడని నా అభిప్రాయము. జ్ఞానం అనేది ఒక యజ్ఞంగా మనకి విభజీకరించి మరి విశదీకరించి మరి చూపించారు కదా భగవంతుడు. శ్రద్ధావానసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రద్ధాధరములు గలవాడు, దోషదృష్టి అంటే దోషాలు ఎత్తి చూపిస్తుంటారు ఒక్కొక్కళ్ళు. ఎంత మంచోళ్ళైనా సరే అవన్నీ పట్టించుకో వాళ్ళు ఉన్న దోషాన్ని చూపిస్తూ ఉంటారు. అట్లాంటి స్వభావం లేనివాడు అయిన మనిషి గీతాశాస్త్రాన్ని వినటం వలన కూడా పాప విముక్తుడై పుణ్యకర్మల్ని ఆచరించేవారు పొందు ఉత్తమ లోకాల్ని పొందుతారు. చూడండి, అసలు ఏమీ పుణ్యకర్మలు చేయకపోయినప్పటికీ కూడా ఈ గీతాశాస్త్రాన్ని శ్రద్ధగా వినటం వల్ల కూడా పాప విముక్తుడై ఉత్తమ లోకాల్ని పొందుతాడంట. చివరి చివరికి ఇంకా తేలిక ఇంకా తేలిక చేసి మన మనసుల్లోకి దూరిపోవడానికి ఎంత బాగా చెప్తున్నారో చూడండి. మనం ఈ విషయాన్ని బాగా గమనించాలి. మరి ఇదంతా కూడా మనం తెలుసుకుంటున్నాం కదా. ఇంకా 1-2 రోజులు ఉందండి భగవద్గీత మనకి, అది కంప్లీట్ చేసుకుందాము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.